హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి పడిపోతుండగా ప్రేమ్ పట్టుకొని, ఏంటి చామ్, ఏం చేస్తున్నా? మీ నాన్నకు ఏం కాదు, అంతా నేను చూసుకుంటానని నీకు చెప్పాను కదా, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు చామ్? నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి. నీకు నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, తప్పకుండా మీ నాన్నను జైలు నుంచి విడిపిస్తాను. నువ్వు మీ నాన్న కోసమే కదా బ్రతుకుతున్నావు, మరి మీ నాన్న బాగుండాలంటే నువ్వు ఇలా చేయడం కరెక్టేనా చెప్పు చామ్. లేదు బాబు, మా నాన్న బయటికి రావాలని దేవునికి మొక్కుకున్నాను, ఇక మొక్కు చెల్లించుకున్నాను. పదండి బాబు, ఇక కోర్టుకు వెళ్దాం. అవును చామ్, అడగడం మర్చిపోయాను, మరి రోజా అమ్మగారు కోర్టుకు వస్తానని ఒప్పుకున్నారా? మా అక్క ఎందుకు ఒప్పుకోదు, మా అక్కకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాను, అందుకే ఒప్పుకుంది. ఏంటి చామ్, ఏం మాట్లాడుతున్నావు? మీ అక్క అంటున్నావు? అంటే అది బాబుగారు, నేను రోజా అమ్మగారిని అక్కలా అనుకున్నాను, అందుకే అలా మాట్లాడాను, అంతే బాబు. ఇదిలా ఉండగా రోజా ఆలోచిస్తూ, ఇప్పుడు నేను కనుక ఆ చామంతి చెప్పినట్టు నేను ఇక కోర్టుకు వచ్చి మా నాన్నను రిలీజ్ చేస్తే ఇక నా బాగోతం మొత్తం గుట్టురట్టు చేస్తాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? రమాదేవి అత్తయ్య గారితో మాట్లాడాలి అనుకుంటూ ఇక రోజా తన అత్తయ్య రూమ్లోకి వెళ్ళి, అత్తయ్య నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి కోడలా, ఏ విషయం గురించి? మీ దగ్గర ఒక నిజాన్ని దాచాను. అదేంటంటే నేను రామచంద్రయ్య కూతుర్ని. ఏంటి, నువ్వు రామచంద్రయ్య కూతురివా? అంటే ఇన్ని రోజులు తెలియకుండానే పిల్లి సంకలో ఉన్నట్టు నువ్వు నా ఇంట్లో బాగానే ఉన్నావే. నువ్వొక పని మనిషి కూతురువి, నా ఇంటికి వచ్చి నా కోడలుగా ఉంటావా? అసలు నిన్ను అని రమాదేవి కొట్టబోతుండగా, ఏంటత్తయ్యా మరి మీరు కూడా రాజస్థావరంలో పని మనుషులుగా ఉండేవాళ్ళు కదా, మీరు కూడా చిన్న చిన్న దొంగతనాలు చేసేవారంట కదా, మళ్ళీ మీరు ఆస్తిని దక్కించుకోవడానికి రాజుగారి పక్కన పడుకున్నారంట, ఇక రాజు ఆస్తిని అనుభవించడానికి రాజునే లేకుండా చేశారంట కదా. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అయినా ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? నాకు తెలుస్తూ ఉంటాయి అత్తయ్య, ఎందుకంటే మా నాన్న మా చెల్లెతో మాట్లాడుతుంటే అన్నీ వినేశాను. మరి మీరు కూడా అత్తయ్య పని మనిషి స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చారు కదా, మీరు చేసిన పద్ధతి నేను కూడా చేశాను, సేమ్ టు సేమ్ కదా అత్తయ్య. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, అమ్మో నా గత రహస్యం దీనికి తెలిసిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ టెన్షన్ పడిపోతుంటే, అత్తయ్య మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అత్తయ్య మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నా రహస్యం మీకు తెలుసు, మీ రహస్యం నాకు తెలుసు. మరి మనిద్దరం చేతులు కలిపామంటే మా నాన్నని జీవిత ఖైదీగా చేయవచ్చు, ఏమంటారు అత్తయ్య?
ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రోజా, నీ సొంత తండ్రిని జీవిత ఖైదీ చేయాలనుకుంటున్నావా? అవునత్తయ్య, ఈ ఆస్తిని సంపాదించుకోవడానికి సొంత నాన్ననే జీవిత ఖైదీ చేయాలనుకుంటున్నాను. మీరు కూడా కదత్తయ్య, రాజావారి ఆస్తిని దక్కించుకోవడానికి ఎన్నో మర్డర్లు చేశారు. ఆఖరికి మీరేమో వేరే అతన్ని పెళ్లి చేసుకొని ఆ తర్వాత తనకు విడాకులిచ్చి ఈ మామయ్యను పట్టుకున్నారు కదా. ఆస్తిని ఇప్పుడు బాగా అనుభవిస్తున్నారు. మరి నేను కూడా ఆస్తిని అనుభవించాలి కదత్తయ్య. ఎందుకంటే మీ జుట్ల నుంచి నేను కూడా పుట్టాను. ఈ రోజా ఆస్తి కోసమే పుట్టింది. ఆస్తి కోసం ఎంతకైనా దిగజారుతాను. వెంటనే రమాదేవి నవ్వుతూ, నిన్ను చూస్తుంటే నాకు నేనే చూసుకున్నట్టు అనిపిస్తుంది రోజా. సరే రోజా, నువ్వు కోర్టులో ఏం చెప్తావో తెలీదు, కానీ మీ నాన్న మాత్రం జైల్లోనే ఉండాలి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదత్తయ్య, అంతా నేను చూసుకుంటాను అనుకుంటూ ఇక రోజా కోర్టుకి రాగానే ఇటు ఏమో ప్రేమ్ జడ్జితో మాట్లాడుతూ, సార్ నా దగ్గర ఆధారాలున్నాయి, తప్పకుండా మీకు చూపెడతాను. నా క్లయింట్ వస్తుంది, జరిగిన విషయం మొత్తం చెప్తుంది. రాజస్థావరానికి చెందిన మనవరాలు. మరి రామచంద్రయ్య ఎలా ఉండేవాడో, ఎంత మంచివాడో రాణిగారి మనవరాలకి తెలుస్తుంది కదా అని అనేసరికి ఇంతలో రోజా వచ్చి, చెప్పండి మిస్ రోజా, రామచంద్రయ్య గారు మీకు తెలుసు, ఆయన నిర్దోషి అని మీరు చెప్పాలనుకున్న సాక్ష్యాన్ని చెప్పండి. మా తాతయ్య నాన్నమ్మలు ఇతన్ని తప్ప ఇంకెవ్వరిని నమ్మేవారు కాదు. ఈ రామచంద్రయ్య విశ్వాసానికి మారు పేరు అని అందరికీ చెప్పేవారు. కానీ తాతయ్య వాళ్లకు తెలీదు ఇతనంతా నటన అని. మా తాతయ్య వాళ్ళను నమ్మించి మోసం చేశాడు. మా తాతయ్యను నానమ్మను ఇతనే చంపేశాడు అని రోజా చెప్పగానే ఇక రామచంద్రయ్య, చామంతి, ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. జడ్జి గారు, మీతో ఒక విషయం చెప్పాలి. ఈ చామంతి ఉంది కదా, నా ఇంటికి వచ్చి నన్ను బ్లాక్మెయిల్ చేసింది. నువ్వు గనక రామచంద్రయ్యకు కోర్టులో సాక్ష్యం చెప్పకపోతే నువ్వే రామచంద్రయ్య కూతురువని అందరికీ చెప్పేస్తాను అని బ్లాక్మెయిల్ చేశారు జడ్జి గారు. అసలు ఈ రామచంద్ర ఎవరు నాకు తెలీదు. మా తాతయ్య దగ్గర, మా నాన్నమ్మ దగ్గర పని మనిషిగా పనిచేసేవాడు. నేనేమో ఇతని కూతుర్నంట. చిన్నప్పటి నుంచి ఆలనా పాలనా చూశాడు. ఆ తర్వాత మా తాతయ్యను మా నాన్నమ్మను చంపాలని స్కెచ్ వేశాడు. మా తాత ఆస్తిని అనుభవించాలని చూశాడు. ఇదంతా చూసి భయంతో నేను తప్పించుకున్నాను అని రోజా ఇక జడ్జితో చెప్పగానే ఇక చామంతి కోపంతో, అక్క ఏం మాట్లాడుతున్నావు? నువ్వు రాజసంస్థానానికి చెందిన మనవరాలివా? జడ్జి గారు, మా అక్క అబద్ధం చెప్తుంది. మా నాన్న పెద్ద కూతురు, సొంత నాన్ననే జైలు పాలు చేయాలని చూస్తుంది.
దయచేసి నా మాట వినండి జడ్జి గారు, మా అక్క కపట నాటకం ఆడుతుంది, దయచేసి మా అక్కతో నేను మాట్లాడతాను అనుకుంటూ ఇక చామంతి రోజా దగ్గరికి వచ్చి, అక్క నిజం చెప్పక్క, నాన్న జైలుకు వెళ్తాడు. ఏంటి ఏమనుకున్నావే, నా దగ్గరకు వచ్చి నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా? నువ్వు రమాదేవికి నిజం చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తావా? నేనే జరిగిన విషయం మొత్తం చెప్పేశాను. ఇక మా అత్తయ్య నేను చేతులు కలిపాం. ఇక నాన్న జైల్లో ఉంటేనే సేఫ్గా ఉంటాం కదా. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? ఒక్కసారి నాన్న చూడక్క, ఎంత బాధపడుతున్నాడు. నాన్న నీ గురించి ఎంత కష్టపడ్డాడో నీకు తెలుసు కదక్కా. ఏంటి ఎవరి గురించి కష్టపడ్డారు? మీ గురించి మీరు కష్టపడ్డారు, కొంచెం నాకు కష్టపడ్డాడు అంతే కదా. నా లైఫ్ ఏంటో నా గోల్ ఏంటో నేను బాగా ఆలోచించుకున్నాను. మీ దగ్గర ఉంటే నేను కూడా పని మనుషుల బోళ్ళు తుమ్ముకునేదాన్ని. ఇప్పుడు చూడు ఏ స్థాయిలో ఉన్నానో. విషయం చెప్పాలి, నాన్న జైల్లో ఉంటేనే నేను మహారాణిలా బ్రతుకుతాను. ఏయ్ నేను వేసే స్కెచ్ ఎలా ఉంది? బాగుంది కదా? ఈ రోజాతోనే పెట్టుకుంటావా అనుకుంటూ ఇక రోజా వెళ్తుంటే రామచంద్రయ్య కోపంతో, నాకే ఇంత ద్రోహం చేస్తావానే, నువ్వసలు మనిషివేనా? మట్టి కట్టుకుపోతావే, నాన్ననే జైలు పాలు చేయాలని చూస్తావా? ఆ రమాదేవితో చేతులు కలుపుతావా? నిన్ను ఆ రమాదేవిని వదిలిపెట్టనే, మీ ఇద్దరి సంగతి చూస్తాను అని అంటుంటే ఇక రోజా టెన్షన్తో వెళ్ళిపోతుంది. ఇటు ఏమో ప్రేమ్ బాధపడుతూ, ఏంటి చామ్, రోజా ఇలా చేస్తుందని అనుకోలేదు. మీ నాన్న ఎంత మంచివాడో నాకు తెలుసు. ఇప్పుడైనా నిజం చెప్పు చామంతి, రోజాకు నీకు ఏ సంబంధం ఉంది? ఇంట్లో కూడా రోజా ఏ తప్పు చేసినా నువ్వే శిక్ష అనుభవించేదానివి. ఇప్పటికైనా నిజం చెప్పు, లేకపోతే మీ నాన్న జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటాడు. నిజం చెప్తాను బాబు, నిజం చెప్తాను. రోజా ఎవరో కాదు, మా సొంత అక్క. ఆస్తి కోసం అంతస్తు కోసం ఆశపడి అరుణ్ణి వలలో వేసుకొని పెళ్లి చేసుకుంది. నేను మా అక్కతో ఎన్నోసార్లు చెప్పాను, అక్క పెద్దింటి వాళ్లతో పెట్టుకోవద్దు, నా మాట విని పెళ్లి చేసుకోవద్దు అక్క అని కూడా చెప్పాను. కానీ నా మాట వినకుండా అరుణ్ బాబుతో పెళ్లి చేసుకుంది. కానీ రమాదేవి అమ్మగారు మా అక్కను చంపాలనుకుంది. నేను ప్రతిసారి మా అక్కను కాపాడుకుంటూ వచ్చాను. కానీ మా అక్క విశ్వాసం లేకుండా రమాదేవి అమ్మగారితో చేతులు కలిపింది. ఇప్పుడు ఏం చేయాలి బాబు? మా నాన్న ఇక జీవితాంతం జైల్లో ఉంటాడు. నేను మా నాన్నని ఎలా కాపాడుకోవాలి అని చామంతి ఏడుస్తుంటే ఇక ప్రేమ్ బాధపడుతూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.